Mahabubnagar municipal ఎన్నికల్లో పార్టీలన్నీ కూడా ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. దీనికి సంబంధించి ఆయా పార్టీల అభ్యర్థులు కూడా ఇల్లులు తిరుగుతూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే దిశగా మొత్తం కూడా తిరుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి TRS పార్టీ మాత్రం ఒక అడుగు ముందుకేసి జరిగిన అభివృద్ధి గురించి చెప్తూనే మన జరగబోయే అభివృద్ధి గురించి కూడా ఎలా చేస్తామని కూడా ఓటర్లకు వివరిస్తూ కూడా తిరుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి నా రెండో వార్డు సిట్టింగ్ కౌన్సిలర్ ఉన్న జ్యోతి అదే ఫ్యామిలీకి మళ్ళీ TRS అధిష్టానం ఆమె భర్తకు కె.సి నరసింహులకు TRS పార్టీ టికెట్ ఇవ్వడంతో ఆయన రెండో వార్డు సంబంధించి కూడా మొత్తం ఓటర్లను ఇప్పటికే తిరగడం జరిగింది. రెండు రోజుల క్రితం మంత్రి పర్యటిస్తూ కూడా మంత్రి ఇక్కడ ఉన్న రెండో వార్డు ప్రజలకు కూడా ఒకటే చెప్పారు, కె.సి నరసింహులు నీతికి నిజాయితీకి కట్టుబడిన వ్యక్తి, అతన్ని గెలిపించుకొని రావాలి, అతనికి ఉన్నతమైన స్థానాన్ని కూడా కల్పిస్తాను ఒక ఇండికేషన్ అయితే ఈ ఈ వార్డులో ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కె.సి నరసింహులు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరించాల్సింది. సార్, ప్రధానంగా మీరు రెండో వార్డు సంబంధించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్తూ ముందరికి వెళ్తున్నారు ప్రజల్లోకి?
రెండో వార్డు ఇంతకుముందు మా భార్య ఎక్స్ కౌన్సిలర్గా పనిచేసింది. నేను నేను కూడా కొన్ని సంవత్సరాలు రాజకీయంలో ఉన్న రాజకీయ అనుభవం ఉంది. ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం నాలో ఉంది. ఖచ్చితంగా గవర్నమెంట్ మా ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నాడు, మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు. సంక్ష అభివృద్ధి మేము వచ్చినాక గ్రామ పంచాయతీ ఉండేది, ఇది విలీనమైన గ్రామ పంచాయతీ ఉండేది. బీసీ కాలనీలో చూస్తే ఒక్క రోడ్ లేకుండే, ఒక్క డ్రైనేజ్ లేకుండే. మేము వచ్చినాక దాదాపు ఎనభై లక్షలతోన సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా చైతన్య స్కూల్కు బీటీ రోడ్ వేసి తెలుగుదేశం కాంగ్రెస్ హయాంలో చేయని పని ఈరోజు మేము వచ్చినాక ముఖ్య మన సీనన్నతో, మన మినిస్టర్ సీనన్నతో కొట్లాడి బీటీ రోడ్డు వేయించడం జరిగింది. అదేవిధంగా కేజీబీవీ స్కూల్ కూడా సీసీ రోడ్డు వేయడం జరిగింది. కేంద్ర విద్యాలయం దగ్గర సీసీ రోడ్డు వేయడం జరిగింది. మేము వచ్చినాక డెవలప్మెంట్ ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చినాక కుల మతాలకు అతీతంగా అన్ని అభివృద్ధి పనులు చేసినాం. ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మీ ముసలోళ్ళ దగ్గర వెళ్తే మీ ప్రభుత్వం మాకు రెండు రెండు వందలు ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు చేసిండ్రు, మళ్ళీ రెండు వేల రూపాయలు చేసిండ్రు అని వితంతులు, వృద్ధులు, వికలాంగులు అందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి బీద బీదలు పెళ్లి చేసుకున్న పరిస్థితి లేకపోతే ఒక లక్ష పదహారు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది మేనిఫెస్టోలో పెట్టే ముఖ్యమంత్రి స్వయంగా బీద ప్రజలను ఏ విధంగా ఆదుకున్నారని మంచి ఉద్దేశంతో మా ప్రభుత్వం, చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం, మా వేరే పార్టీల వారు చెప్తారు. కానీ ఈరోజు మా గవర్నమెంట్ ఉంది, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు ప్రజలు. మీరు ఉంటేనే మాకు బాగా రేపు గెలిస్తే మీరు మాకేమన్నా అభివృద్ధి చేస్తారు, మా గ్రామ మా వార్డుని డెవలప్మెంట్ చేస్తారనే అభిప్రాయంతో ఉన్నారు ప్రజలందరూ, మమ్మల్ని ఆశీర్వదించ ఉండరు. అదేవిధంగా లక్ష్మీనారాయణ కాలనీ కానీ బృందావన్ కాలనీ ప్రజలు కూడా కొన్ని అభివృద్ధి పనులు చేసినాము, ఇంకా కొన్ని చేయాలని మా దృష్టికి తెచ్చిండ్రు. ఖచ్చితంగా లక్ష్మీనారాయణ కాలనీ కానీ బృందావన్ కాలనీ కానీ ఏవైతే మిగిలిపోయిన పనులు ఉండో నేను మేనిఫెస్టోలో కూడా కొన్ని చెప్ప చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను ప్రజల కోసం నిరంతరం పనిచేసే వ్యక్తిని కాబట్టి నేను ఎవ్వరికి ఇది లేకుండా ప్రజల బాగోగులు చూసుకునే వ్యక్తిని, ప్రజల మధ్యన ఉంటా, ప్రజల పని చేస్తా. ఎవరైనా చిన్న ఆపద ఉన్నా కూడా వచ్చినా కూడా వాళ్ళ ఇంటికి పోతా, వాళ్ళ ఆపదలు నేను కూడా భాగస్వామ్యమై వాళ్ళని ఎల్లప్పుడూ ఆదుకుంటానని నా నా ధ్యేయము ప్రజాసేవయే నా దేవుం, ప్రజలే నా దేవుళ్ళు. కావున ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కూడా ఇక్కడ మయూర్ పార్కును కూడా ఎన్నో రెండు వందల యాభై ఎకరాలతోని మన మినిస్టర్ ముఖ్య శ్రీనివాస్ గౌడ్ గారు ఎంతో కష్టపడి సీఎం గారితో ఇచ్చేసి ఫస్ట్ అందరూ ఏది లేదు, ఎండాకాలం వస్తే ఇట్లా విశ్రాంతి తీసుకుందామని ఎక్కడ లేదు, జూ పార్క్ పోయేవాళ్ళు. అట్లా కాకుండా మనం ఎందుకు, మన వలసల జిల్లా కాదు, మనం కూడా ఇక్కడ తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడ పార్కు అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఎంతోమంది వచ్చిండ్రు, ఏదో చెప్పిండ్రు, మెడికల్ కాలేజ్ కొట్లాడి తీసుకొచ్చిన ఘనత మన సీనన్నకు ఉంది. ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా చాలా సంతోషం ఉంది. IT corridor, మన పిల్లలు ఉద్యోగం చేయాలన్నా ఏం చేయాలన్నా ఎక్కడో బొంబాయి, మద్రాసు, బెంగళూరు పోయేవాళ్ళు. అట్లా కాకుండా మనం పక్కన చేసుకుంటే మనం అభివృద్ధి చెందుతాం, మన పిల్లలు కూడా దగ్గర ఉండదు, పోయి ఇంటికి వచ్చి తల్లిదండ్రులను కూడా చూసుకున్నారనే ఆలోచనతో ఆడ కూడా రెండు వందల యాభై ఎకరాలతో ఇచ్చేసింది. ఎక్కడ లేదు, అన్ని ఎకరాలు వేరే జిల్లాలు ఇచ్చిండ్రు. కానీ మన సీనన్న కొట్లాడి రెండు వందల యాభై ఎకరాలు తెచ్చిన ఘనత మనకు ఉంది. ఖచ్చితంగా మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు మెండైతాయి, వాళ్ళు మంచి బాగుపడతారు. అదేవిధంగా ట్యాంకు బండు జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ రోడ్ల విస్తరణ, మహబూబ్ నగర్ పట్టణంలో పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేది. మా ప్రభుత్వం గౌరవంగా చెప్పుకుంటాం, మేము ఇది చేసినాము, చేస్తాం, ఇంకో చేసేటి ఉన్నాయి, ఐదేళ్లలో మొత్తం చేసినామని ఎప్పుడు చెప్పుకోలే. మేము చేస్తాము, మా చేతుల ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని మేము సభాముఖంగా తెలియజేస్తూ ప్రజలందరికీ నేను ఒక్కటే కోరుతున్నా, నిలబడ్డ వ్యక్తులను చూడండి, ఎవరి వ్యక్తిత్వం ఎట్లున్నది, ఆ వ్యక్తిని చూసి మీరు ఓట్లేయాలని అందరికీ రెండో వార్డు ప్రజల తరఫున నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, గతంలో మీరు సిట్టింగ్ కౌన్సిలర్గా ఉన్నారు, ఈ వార్డును కొద్దిగా అభివృద్ధి పదంలో నడిపించారు. మళ్ళీ ఈరోజు ఆ అధిష్టానం మళ్ళీ మీ కుటుంబానికి ఈరోజు మీ భర్తకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీరు ప్రజల్లోకి వెళ్ళి ఆ చేసిన అభివృద్ధి కానీ మళ్ళీ మీకు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి, వాళ్ళని ఎట్లా పరిష్కరించే దిశగా వాళ్ళకి హామీ ఇస్తున్నారు మీరు?
రెండో వార్డు మాజీ కౌన్సిలర్ని. మరి రెండో వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. మరి నేను గతంలో కూడా కౌన్సిలర్ ఉండి చాలా మూడు కోట్ల వరకు చేసిన, మరి చేసినా కూడా ఉంది, అక్కడక్కడ ఉంది సమస్య ఉంది. అంతట్లో మిషన్ భగీరథ వచ్చి రోడ్లు డ్యామేజ్ అయినాయి, అది కూడా పెద్ద సమస్య అయింది. అవి కూడా ఎలక్షన్ ఉంది కాబట్టి రోడ్లు అయితలేదు. మరి ఇప్పుడు ఇక్కడ నుంచి గ్రామ పంచాయతీ కాడ నుంచి రైల్వే ట్రాక్ దాకా మళ్ళీ రోడ్డు పెట్టినాం. అది ఒక పది పదిహేను లక్షలతో రోడ్డు పెట్టినాం, అది త్వరలోనే అవుతుంది. మరి ఇంతకుముందుకు మేము చేసిన అభివృద్ధి చూసి కూడా ప్రజలు మా వైపే ఉండరు అందరూ. మరి వ్యక్తి వ్యక్తిని కూడా చూస్తున్నారు, వ్యక్తి మాట ఇస్తే మడమ తప్పాడన్నట్లు వ్యక్తిని చూసి కూడా ఓటేస్తుండ్రు. మరి వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు ఉండాలి తప్పకుండా. మరి మేము ఎంతో చేసినాం కాబట్టి ముసలోళ్ళకు ఇంటింటికి పింఛన్ రాకపోతే తిరిగి రెండు వందల పింఛన్ని వెయ్యి రూపాయలు రెండు వేల వరకు తీసుకొచ్చిన ఘనత మాకుంది. మరి ఈరోజు కేసీఆర్ కానీ మరి మన శ్రీనివాస్ గౌడ్ కానీ మరి ఎంతో శ్రద్ధతో తీసుకొని ఈరోజు ముసలోళ్ళు కొన్ని వాళ్ళు పట్టించుకుంటలేరు అన్నట్లు రెండు వేల పింఛన్ రెండు వేల పదహారు పింఛన్ చేసిండ్రు. మరి పబ్లిక్కు తెలుసు, మళ్ళీ తప్పకుండా TRS రావాలి. మళ్ళీ వార్డులో కూడా వ్యక్తిని కూడా ఏ వ్యక్తి అయితే పని చేస్తారు అని కూడా వాళ్ళకి తెలుసు. అలాంటి వ్యక్తిని ఎన్నుకోవటానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మరి తప్పకుండా ప్రజలు కూడా వేయాలని కోరుకుంటున్నా. మరి మేము ఎంతో అభివృద్ధి చేసినాం. చిన్న చిన్న గల్లులా ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంవత్సరాలు పరిపాలించింది, TRS కూడా ఎన్నో సంవత్సరాలు పరిపాలించింది. ఎన్నడూ కూడా చిన్న చిన్న గల్లులు టీడీపీ కూడా చేసింది. ఎన్నడూ కూడా ఒక గల్లీ కూడా రోడ్లు వేయలేదు. ప్రస్తుతానికి ఇదే గల్లీ తీసుకో, ఎప్పుడు కూడా కాలేదు. మేము వచ్చినాక చిన్న గల్లీలు కూడా ఎక్కడ చూసినా రోడ్లు వేసినాం, ఎక్కడ చూసినా వాటర్ ఇచ్చినాం. సమస్య టైంకు నీళ్ళు అందపోతే కూడా మా సొంతంగా డబ్బులు పెట్టి కూడా వాళ్ళకి నీళ్ళు ఇబ్బంది ఉంటే కూడా పోసినాం. మరి మేము మా సొంతంగా ఖర్చు పెట్టినాం, మున్సిపాలిటీ ద్వారా కూడా వాళ్ళ ద్వారా కూడా అందించినాం. ప్రజలకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాళ్ళ అందు దగ్గరుండి మేము అన్ని చేసినాం అని కోరుకుంటున్నాం.
ఇది అయితే రెండో వార్డు TRS అభ్యర్థి కె.సి నర్సిములు చెప్తున్నమాట. ప్రధానంగా ఇక్కడ గతంలో కూడా మమ్మల్ని ఆశీర్వదించారు, మళ్ళీ ప్రజలు ఆశీర్వదిస్తే మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అభివృద్ధిలో కూడా రెండో వార్డును కూడా పట్టణంలోనే మంచి ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దేందుకు అవకాశం ఇవ్వాలంటున్నాడు. గతంలోనే శ్రీనివాస్ గౌడ్ కూడా ఇక్కడ ప్రజలకైతే ఒక విజ్ఞప్తి చేశారు, కె.సి నర్సిములు నిస్వార్థమైన రాజకీయాలకు మారుపేరు, అదేవిధంగా నీతి నిజాయితీగా ఉంటాడు, అతన్ని ఎన్నుకోవాలి మీరు, ఇట్లాంటి వాళ్ళు మాకు కౌన్సిల్ కావాలి, ఏదైతే కౌన్సిల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఏదైతే అవినీతికి పాల్పడే కౌన్సిలర్లను కూడా ప్రభుత్వం ఉపేక్షించేది లేదన్న మాట కూడా ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ చెప్పిన సందర్భం ఉంది. ఎట్టి ఏది ఏమైనా కూడా మహబూబ్నగర్ పట్టణంలో అయితే TRS కి అయితే మంచి జోష్ మీద అయితే ఉన్నారని చెప్పొచ్చు. TRS క్యాడర్ అంతా కూడా ఏంటంటే శ్రీనివాస్ గౌడ్ చేసిన అభివృద్ధి, అదేవిధంగా వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఇంకా మిగిలిపోయిన అభివృద్ధి చేయాల్సిన సమస్యల గురించి కూడా ప్రజలతో నుంచి తీసుకొని మళ్ళీ అభివృద్ధి చేసే దిశగా వీళ్ళు ప్రయాణిస్తున్నారు. కాబట్టి మొత్తానికి అయితే మహబూబ్నగర్ మున్సిపాలిటీలో మాత్రం రాజకీయ వేడి మొదలైంది. మొత్తం కూడా ఆ పార్టీల వాళ్ళు కూడా ఈ మూడు రోజులు మిగిలి ఉండడంతో మొత్తం ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశారని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, bureau chief, T G news, Mahabubnagar జిల్లా.